గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Kalavakollu talks. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు నిజంగా కొంచెం ఊరటనిచ్చేటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే ఉంది. ఏంటంటే ఆ బ్రేకింగ్ న్యూస్, ప్రభుత్వం ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇరవై వేల రూపాయలు అనేది జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఇరవై వేల రూపాయలు ఎవరి అకౌంట్లో జమ చేస్తున్నారు, ఎవరి అకౌంట్లో జమ చేయరు, అసలు ఎలా ఈ ఇరవై వేల రూపాయల అకౌంట్లో పడినప్పుడే ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఇటీవల మనకి ఉల్లి రైతులు ఎవరైతే ఉన్నారో, ఉల్లి సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు ఉల్లిపాయ ధరలు పడిపోవడంతో తీవ్రమైనటువంటి నష్టాలకు వాళ్ళు వెళ్లాల్సి వచ్చినటువంటి అవసరం ఉంది. దీని ద్వారా రైతులు పెట్టినటువంటి పెట్టుబడి కూడా రాక చాలా నష్టాల్లో కూరుకుపోయారు. అయితే ప్రభుత్వం స్పందించి ఈ ఉల్లి సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ ధర పడిపోయినటువంటి విషయం ప్రభుత్వం గమనించి, మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా వాళ్ళకి దొరకలేదన్న విషయం వాళ్ళు గమనించి ప్రభుత్వం ఈ రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇరవై వేల రూపాయలు ఇమీడియట్ తక్షణ సహాయం అనేది వీళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. అయితే వీళ్ళకి ఈ ఇరవై వేల రూపాయల అమౌంట్ అనేది దానికోసం ప్రభుత్వం నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులను విడుదల చేసి తక్షణమే వీళ్ళ అకౌంట్లో ఒక్కొక్క రైతు అకౌంట్లో ఇరవై వేల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. అయితే ఈ అమౌంట్ అనేది మనకి ఎవరెవరికి పడుతున్నాయి అంటే ఉల్లి సాగు చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ అమౌంట్, ఈ ఇరవై వేల రూపాయలు అనేది నగదు ఏదైతే ఉందో వాళ్ళ అకౌంట్లో పడతాయి. అంతేకాకుండా ప్రభుత్వం నష్ట ఈ ఈ రైతు నష్టపోయాడు అని చెప్పి ప్రభుత్వం గుర్తించాలి. కంపల్సరీగా ప్రభుత్వం ఈ రైతు నష్టపోయాడని చెప్పి ప్రభుత్వం గుర్తించినటువంటి రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు అకౌంట్లో పడతాయి. అలాగే కేం రైతు కేంద్రాలు అలాగే వ్యవసాయ రికార్డ్స్లో కంపల్సరీగా నమోదయ్యి ఉండాలి. అలాగే ఈ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖాతాల్లో కంపల్సరీగా ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనే పద్ధతి ద్వారా ఈ గ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ ఇరవై వేల రూపాయల అమౌంట్ అనేది వీళ్ళ బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అయితే ఈ ఇరవై వేల రూపాయలు ఎవరికి రావు? ఎవరికి రావంటే ఉల్లి సాగు కాకుండా వేరే పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులకైతే ఈ పథకం అనేది ఈ ఇరవై వేల రూపాయలు అనేది వర్తించదు. అంతేకాకుండా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింకు కాకపోతే ఇరవై వేల రూపాయల అమౌంట్ అనేది డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేది జరగదు. అలాగే బ్యాంకులో కంపల్సరీగా వాళ్ళ అకౌంట్, బ్యాంకులో ఉన్నటువంటి రైతుకి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. ఆ బ్యాంక్ అకౌంట్కి కంపల్సరీగా ఈకేవైసీ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి. ఈకేవైసీ కూడా అవ్వకపోతే కూడా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ కావు. సో ఇది మనం ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఓకే, అయితే ఎలా చెక్ చేసుకోవాలి? వీళ్ళకి డబ్బులు పడినయా లేదా అనే విషయాన్ని ఎలా చెక్ చేసుకోవాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాంక్ బ్యాంకుకి వెళ్ళాలి. బ్యాంకుకి వెళ్ళి బ్యాంకులో మినీ స్టేట్మెంట్ తీసుకుంటే ఆ మినీ స్టేట్మెంట్లో గవర్నమెంట్ క్రెడిట్ అని చెప్పి రాసి ఉంటుంది. అక్కడ ఇరవై వేల రూపాయలు జమ అయినట్టుగా మీకు క్లియర్గా కనబడుతుంది. ఇదొక పద్ధతి. రెండో పద్ధతి, గ్రామ సచివాలయాలకు వెళ్ళొచ్చు, అక్కడ అడిగినా వాళ్ళు చెప్తారు. లేదా వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళొచ్చు, అక్కడ అడిగినా వాళ్ళు చెప్తారు. లేదా అప్పటికీ పడలేదంటే అంటే దాని అర్థం ఏంటంటే మీ ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అవ్వలేదు అని చెప్పి అర్థం. సో దానికి కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఇరవై వేల రూపాయలు అనేది దశల వారీగా వేస్తున్నారు కాబట్టి ఎవరికైతే ఇంకా అంటే నిజంగా అర్హత ఉండి కూడా మాకు డబ్బులు పడలేదని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. దశల వారీగా వేస్తున్నారు కాబట్టి వాళ్ళ టైము అంటే వాళ్ళు ఈ ఆధార్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయించుకున్నటువంటి వెంటనే మళ్ళీ మరికొన్ని రోజుల్లో వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకి పడడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఇరవై వేల రూపాయలు జమ చేయటం వల్ల, ఈ పథకం ప్రవేశపెట్టడం వల్ల ప్రజల్లో స్పందన ఎలా ఉంది అంటే ప్రజల్లో పాజిటివ్ స్పందన అయితే ఉంది. కనీసం ప్రభుత్వం అనేది మా మా గోడు, మా బాధ అనేది పట్టించుకుంటుంది అనే చర్చ అయితే ప్రజల్లో ఉంది. కానీ కొంతమంది రైతులు ఏం చెప్తున్నారంటే ఈ ఇరవై వేల రూపాయలు అనేది మాకు సరిపోవు, ఇది కేవలం తక్షణ చర్య, అంటే కొంతవరకు మాత్రమే మమ్మల్ని ఆదుకోవడం అయితే పూర్తిగా పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు, కేవలం టెంపరీ సొల్యూషన్ కానీ మాత్రమే ఇది మేము చూస్తున్నామని చెప్పి కొంతమంది రైతులు చెప్తున్నారు. వాస్తవానికి టెంపరీ సొల్యూషన్ కానీ దీన్ని మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. పర్మనెంట్ సొల్యూషన్ ఎప్పుడు వస్తుంది? పర్మనెంట్ సొల్యూషన్ ఎప్పుడు వస్తుందంటే కంపల్సరీగా రైతులకు, సాగు చేసేటువంటి రైతులకి కంపల్సరీగా ఆ పంట ధరకి మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే మార్కెట్లో స్టెబిలైజేషన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇంకొకటి ఏంటి, కోల్డ్ స్టోరేజ్ సదుపాయాలు ఎప్పుడూ అందుబాటులో ఉండాలి. ఇలాంటి చర్యలు తీసుకుంటే పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. లేదంటే ఇలాంటి ఇబ్బందులు మళ్ళీ మళ్ళీ తలెత్తుతూనే ఉంటాయి. సో ఈ ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం రైతు ఖాతాలో జమ చేయడం అనేది నిజంగా ఈ ఇరవై వేల రూపాయలు సరిపోతున్నాయి అనుకోవాలా, లేదంటే ఇంకా ఇంకా కావాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేది మరి మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక్కసారి ఈ ఇరవై వేల రూపాయలతో తక్షణమే వాళ్ళ అప్పులు అనేది తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, అంటే టెంపరీగా. అలాగే తదుపరి పంటలు ఏవైతే ఉన్నాయో దానికి ఇన్పుట్స్ కొనుక్కోవడానికి కూడా అవసరం ఉండొచ్చు. సో ఎంతవరకు అయితే అంటే టెంపరీగా ఎంతవరకు అయితే సరిపోతుంది అనేది నా ఆలోచన. మరి మీ అభిప్రాయం ఏంటనేది, ఇరవై వేల రూపాయలు సరిపోతుందా, ఇదే పర్మనెంట్ సొల్యూషన్, లేదంటే ఇంకేమన్నా అవసరం ఉంటుందా అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.